Hello friends, good morning. Morning లేవగానే స్టవ్ మీద ఇవన్నీ పెట్టేసి ఒక వీడియో అనేది నేను డైరెక్ట్‌గా వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో పోస్ట్ చేశానండి. అదే మనకి నెగెటివ్‌గా ఒక కామెంట్ వచ్చింది కదా, దాని మీద అనమాట. సో ఆ వీడియో అయిపోగానే ఇంకా వంట కూడా అయిపోతుంది మోస్ట్లీ. రైస్ కూడా ఉడికిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. ఇంక నేను ఏమీ చూపించట్లేదండి. పొయ్యి మీద దగ్గర హీట్ వల్ల మనకి మొబైల్ అనేది హీట్ అయిపోతుంది అనమాట. అందుకని చూపించట్లేదు. పిల్లలకి వేడి నీళ్ళు పెట్టాను, బయట చల్లగా ఉందని. రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఉప్మా అండి ఈరోజు మా స్పెషల్ వచ్చేసి. ఇంకొచ్చేసి మనకి ఆన్లైన్లో ఒక ఆర్డరు టెన్ డేస్ బ్యాకే వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకి fourth X L four X L collar top అనమాట. నేను ఆల్రెడీ ఒకటి కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను చూసారా మన ఛానల్లో అది. సో అది వచ్చేసి ఒకసారి అయితే ఇన్స్టాగ్రామ్లో మెజర్మెంట్ చెక్ చేస్తాను. నేను ఒక లిస్ట్ అయితే పంపించానండి. ఆ లిస్ట్లో మనకి ఫోర్ ఎక్స్ఎల్కి మెజర్మెంట్స్ ఉన్నాయన్నమాట. ఫార్టీ సిక్స్ చెస్ట్ వచ్చేసి, హిప్ వచ్చేసి హిప్ వచ్చేసి థర్టీ నైన్, హైట్ అంటారే ఇంకా వాళ్ళ బట్టి ఉంటుంది అన్నమాట, వాళ్ళ హైట్ని బట్టి ఉంటుంది. సో మనకి చెస్ట్ వచ్చేసింది అనుకోండి, ఆర్మ్ లూజ్ అనేది ఈజీగా తీసుకోవచ్చు. నేను చెప్తా ఉంటాను కదా, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ అని, కొంచెం లూజ్గా పెడితే సరిపోతుంది. డీప్ నెక్ బ్లౌజులకి అయితే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పుతాం కదా, ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదండి, నార్మల్గా టాప్ కాబట్టి మనకి లూజ్గా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అంటే నాకు ఆర్మ్ లూజ్ పదిన్నర వచ్చింది, చెస్ట్ వచ్చేసి పదకొండున్నర. పదకొండున్నర కన్నా మనం ఒక పాతొక్క పన్నెండు అలా తీసుకుంటే మనకి సెట్ అయిపోతుంది. బ్లౌజులే కష్టం అండి, లాంగ్ ఫ్రాక్స్ టాప్స్ చాలా ఈజీ అనమాట. మనం పెద్దగా కొలతలు అవసరం లేదు, మనకి స్టాండర్డ్ మెజర్మెంట్స్ ఉంటాయి, దాని ప్రకారం వెళ్ళిపోతే ఏమైనా లూజ్ అయితే ఒక స్టిచ్ వేసుకుంటారు, టైట్ అయితే కొంచెం ఇప్పుకుంటారు. అదే మనకి బ్లౌజెస్ అనుకోండి, చంక దగ్గర లూజ్ వస్తే భుజాలు జారిపోతాయి, ముడతలు వచ్చేస్తాయి, ఫిట్టింగ్ పోతుంది అనమాట. అదే నెక్ ఎక్కువైనా తక్కువైనా కూడా వాళ్ళకి ప్రాబ్లమే. నేను ఇంత నెక్ వేసుకోను, ఇంత షేప్ బెల్ట్ వేసుకోను, సో అదంతా పెద్ద రిస్క్ పనులు అనమాట. సో తొందరగా సెట్ కావు. చాలామంది ఏం చేస్తున్నారంటే, నేనైతే బ్లౌజులు ఒప్పుకోవట్లేదండి, నేను ఓపెన్గానే చెప్తున్నాను. బ్లౌజులు ఎంత బాగా కుట్టినా కూడా ఏదో ఒక వంక పెడతారనమాట. అంటే వాళ్ళకి సెట్ కాదు, దగ్గరుండి కుట్టించుకోవాలి, ఇంటికి వచ్చి చెప్పాలన్నమాట. సో ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్తేనే సెట్ అవుతుంది. కానీ ఆన్లైన్లో నేను ఫస్ట్ స్టార్టింగ్లో తీసుకున్నాను, అయితే ఒకరు కుదిరింది, అంటే తిరుపతి మేడంకి బాగా కుదిరిందంట, ఇంకా మనకు వాళ్ళు ఇస్తున్నారు. ఇంకొకరికి ఎక్కడంటే వరంగల్ అనుకుంటా, వాళ్ళకి సెట్ కాలేదనుకుంటా, నాకైతే మళ్ళీ రిప్లై ఇవ్వలేదు. అంటే సెట్ అయితే ఇస్తానని చెప్పారు కానీ ఇంక ఇవ్వలేదు, సెట్ కానట్టే, వాళ్ళకి నచ్చినట్టు రాలేదనుకుంటా ఫిట్టింగ్ అనేది. ఒక్క విషయాన్ని నేను బాగా గమనించానండి ఆన్లైన్లో, నాకు ఎక్కడ కుట్టించుకున్న బ్లౌజులు కుదరట్లేదు అన్న వాళ్ళకి మాత్రం కుదరట్లేదు, నిజంగానే కుదరట్లేదు. నేను కుట్టినా కూడా కుదరట్లేదు, చాలా ఓపెన్గా చెప్తున్నాను, నేను కుట్టినా కూడా కుదరట్లేదు. అలాంటి వాళ్ళే మనకి రిప్లై అనేది ఇవ్వలేదన్నమాట. తర్వాత వచ్చేసి రైల్వే తిరుపతి అని చెప్పాను కదా, ఒక సిస్టరు తనకి వేసుకున్నారు, నాకు చూపించారనమాట. నడుము దగ్గర లూజ్ వచ్చింది, చంక దగ్గర లూజ్ వచ్చింది, ఒక కుట్టు వేసేస్తే సెట్ అయిపోతుంది. నెక్ కూడా కొంచెం తగ్గించాలి. యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ బాగా లూజ్ ఉందనమాట.
బాగా అంటే బాగా పెద్ద నెక్, దాంట్లోంచి నేను తగ్గించి కుట్టాను, ఇంకా తగ్గించాలి. సో వాళ్ళు మళ్ళీ ఇస్తే తీసుకుంటాను, లేకపోతే లేదు. ఇంకా నెక్స్ట్ చాలామంది అడుగుతున్నారు బ్లౌజులు అనేవి. నేను చెప్పేస్తున్నాను ఓపెన్గా, ఎక్కడ సెట్ అవ్వదండి బ్లౌజులు, నేను టాప్స్ లాంగ్ ఫ్రాక్లే కుడుతున్నాను. సో ఇంటికొచ్చి ఇచ్చే అంత ఆప్షన్ కూడా లేదు కాబట్టి నేను ఇంకా బ్లౌజుల దగ్గర అయితే కాంప్రమైజ్ అవ్వట్లేదండి. చెప్పేస్తున్నాను, నాకు కొంచెం తలనొప్పిగా ఉంటుంది బ్లౌజులతోటి. ఫిట్టింగ్ లూజ్ వచ్చింది అనుకోండి, ఫిట్టింగ్ పోయి పోతుంది మొత్తం, అది మాత్రం గ్యారంటీ. ఫిట్టింగ్ పోయిందంటే ఇంకా బ్లౌజు పోయినట్టే అనమాట. సో ఎందుకని చెప్పేసి నేనైతే తీసుకోవట్లేదు. ఇది వచ్చేసి ఫోర్త్ ఎక్సెల్. నేను బాడీ పార్ట్ కోసం వన్ మీటరు, కింద బాటమ్ పార్ట్ కోసం రెండు పాతకు మూడు మీటర్ల వరకు తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ మాత్రం నాలుగు మీటర్లు తీసుకున్నాను. నాలుగు మీటర్లు అయితే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. చూడండి, హైట్ నాకు పద్నాలుగున్నర అలా వచ్చిందండి. అంటే వీళ్ళు ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారంట, పద్నాలుగు వరకు పెట్టచ్చు, పద్నాలుగు పెట్టచ్చు, పద్నాలుగున్నర పెట్టచ్చు. మెటర్నిటీ షూట్ కోసం వీళ్ళకి కో ఫ్రీగా బాగా ఫ్రీ సైజ్ అనమాట తీసుకుంటున్నారు. నేను వెనకాల థ్రెడ్స్ పెడతానండి, వాళ్ళు ఏమైనా లూజ్ అయితే కట్టుకుంటారు. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. నేను సేమ్ కలర్తో ఎందుకు వేస్తున్నాను అంటే ఎల్లో కలర్ మార్కింగ్తో వేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను మీకు బాగా కనిపించాలని చెప్పేసి వేరే కలర్తో వేస్తుంటే అదేమవుతుందంటే వైట్ కదా, బాగా అంటుకుపోతుంది అనమాట, బయటకు బాగా కనిపించేస్తుంది. చూసే వాళ్ళు ఏంటంటే ఏంటండి ఇలా కలర్గా ఉంది పోతుందా అని డౌట్గా ఫీల్ అవుతున్నారనమాట. అందుకని చెప్పేసి నేను లైట్ కలర్ మార్కింగ్ అయితే తీసుకున్నాను. ఇది వి షేప్ అంటే ఫ్రంట్ పార్ట్ వి షేప్, వెనకాలేమోని మనకి నెక్ రౌండ్గా వచ్చి చిన్న డ్రాప్ వస్తుంది. డ్రాప్ కావాలంటే మనం పెట్టుకోవచ్చు, లేకపోతే అంటే లేదు, డ్రాప్ పెట్టుకోవచ్చు మనం. నేనైతే ఇంకా కట్ చేయలేదు డ్రాపు, నేను డ్రాప్ కట్ చేస్తాను. వి షేప్ అనమాట. నెక్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకున్నాను. కొంచెం లావుగా ఉన్నారు కాబట్టి ఏడు ఇంచులు తీసుకుంటే చెస్ట్ దగ్గర పట్టేసినట్టు దగ్గరగా ఉన్నట్టు ఉండదన్నమాట. ఏడు ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలి. నిన్న కల్కి మూవీ బాగుందండి. ఫస్ట్లో ఒక హాఫ్ అన్ అవర్కు ఏంటి గోల అనిపించింది నాకైతే స్టార్టింగ్లో, నాకేం అర్థం కాక అనమాట. తర్వాత తర్వాత నాకు సెకండ్ హాఫ్ చాలా బాగుంది ఫస్ట్ హాఫ్ కన్నా. ఇంకా కల్కి టూ కూడా ఉందంట, ఇంకా కంటిన్యూ అని వచ్చింది, అది ఎప్పుడు వస్తుందో చూడాలి. బాగుంది ఫైనల్గా. అదంతా కూడా మనకి కాంప్లెక్స్ అనమాట. పైన పైన ఉంటాం, కింద ఇంకా మొత్తం ఎండిపోయిందంట, ఎండిపోయినట్టు ఇంకా అంటే స్టోరీ మాట అది. భూమి అంతా కూడా మనకి వాటరు అవన్నీ ఎండిపోయినాయి, ఇంకా కాంప్లెక్స్లో ఉంటున్నారు వాళ్ళు. సో అక్కడ ప్రాబ్లమ్స్ అనమాట. బాగుంది చూడాలి, టెక్నాలజీ బాగా వాడారండి, దానికోసమైనా చూడాలి.
నెక్స్ట్ వచ్చేసి పార్ట్ టూలో కూడా చాలా బాగుంటుంది. పార్ట్ టూ రాగానే సెకండ్ వీక్ వెళ్తాం. ఫస్ట్ వీక్ రేట్లు బీభత్సంగా ఉంటాయి, సెకండ్ వీక్ వెళ్తే సరిపోతుంది. ఇది బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఇవి కట్ చేసుకుని కుట్టాలన్నమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి కుడతాను. ఎప్పుడైనా సరే మనం ముందు రోజు కటింగ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా కుట్టేసుకోవచ్చు. కానీ ఎక్కడ నిన్న నేను వీడియోలో చాలా మటుకు పెట్టలేదు, ఒక వీడియో పెట్టాను. అబ్బబ్బా ఎంత టైం పట్టిందంటే అస్తమాను ఫుల్ అయిపోవడమే మొబైల్ అనేవి. అస్తమాను మొబైల్ ఫుల్ అయిపోయిందండి, ఫుల్ అయిపోయింది మొబైల్ ఫుల్ అయిపోయింది అని వచ్చేది. అలా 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 చేయగా చేయగా ఎప్పటికొచ్చింది అనుకున్నారు, టెన్ ఓ క్లాక్కి అప్లోడ్ అయింది. ఇంకా అప్పుడు ఎవరు చూస్తారు చెప్పండి, పట్టుపావడా చూసేవాళ్ళు చూస్తున్నారనుకోండి, కొంతమంది చూస్తారు. సో ఈ ఫ్యాబ్రిక్లో మనకి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి బుటాస్ ఉన్నాయి కదా, హార్ట్ బుటాస్, అవి మనం స్టాండింగ్లో ఉండేటట్టే వేసుకోవాలన్నమాట. పడుకున్నట్టు క్రాస్గా అలా వేసుకోకూడదు. సో అందుకని చెప్పేసి క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. యాక్చువల్గా నా సైజు వాళ్ళకి డబుల్ ఫోల్డింగ్ పెట్టేస్తే ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తుంది, కానీ ఇది పెద్ద సైజు కదా, అందుకని నాలుగు మీటర్లు తీసుకున్నాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నేనైతే ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ కట్ చేస్తాను చూడండి. ఇలా పెట్టేసుకుని కట్ చేస్తాను ఇలాగా. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇది పన్నా ఎక్కువ ఉండడం వల్ల మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుందండి. యాక్చువల్గా అయితే సరిపోదు, చీర పన్నా కూడా కాదు, చీర కన్నా ఎక్కువ పన్నా అనమాట, చాలా పెద్ద పన్నా. నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇది కూడా ఫోల్డింగ్ వైపు చూసుకోండి, ఫోల్డింగ్ వైపుకు ఉండాలి. వెనకాల చిన్న డ్రాప్ కట్ చేస్తాను చిన్నగా. నీట్ కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఫస్ట్ ఆర్డర్ అయితే బాగానే వెళ్ళిందండి, కుట్టి అమ్మాను అనమాట. మళ్ళీ ఏమైనా ఆర్డర్ వస్తే మళ్ళీ తీసుకుంటాను. ఒకసారి కుట్టేసింది మళ్ళీ ఆర్డర్ వచ్చింది అనుకోండి, ఈజీగా మనం కట్ చేసేయచ్చు అనమాట. పక్కనే మన కెమెరా కూడా పెట్టాను స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళ కోసం. సో ఇది అయిపోయింది. ఈ పీసెస్ అన్నీ పక్కన పెడతానండి. మనకి కాలర్ కట్ చేసుకోవాలి కదా, దానికోసం అనమాట. ఈ పీస్ సరిపోతుందో లేదో నాకైతే డౌటే. కొంచెం పెద్దగానే ఉండాలి కాలర్, పెద్ద సైజు కదా, సరిపోదు అనుకుంటున్నా, ఎందుకంటే ఖర్చులు కూడా కావాలి కదా. ఇంకో పీస్ తీసుకోవచ్చు ఇలాగా.
ఇలా పెట్టేసుకుని నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. పొడుగు వచ్చేసి మూడున్నర తీసుకుంటున్నాను. మనకి కాలర్ పొడుగు క్రాస్గా రావాలి కాలర్. వెడల్పు వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకుంటే మనకి మంచి క్రాస్ వస్తుంది. షోల్డర్లో సగానికి ఉండాలన్నమాట. ఇలా క్రాస్గా మీకు కనిపించదులేండి, నేను స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి బాగా కనిపిస్తుంది. ఇలా క్రాస్గా పెట్టేసుకుంటాం. ఇలా క్రాస్గా అయిపోయింది. నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలా వస్తుంది కాలరు. ఇది సరిపోతుందిలేండి, పన్నా ఎక్కువ ఉంది కదా. మనకి పన్నా ఉండటం వల్ల ఎక్కడికక్కడ బాగా సేఫ్ అయిపోతున్నాం, లేకపోతే అతుకులు వేయలేము. ఫోర్ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ సిక్స్ సైజ్ అంటే ఎక్కువే కదా. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కట్ చేయాలండి. హ్యాండ్ ఒకటి కట్ చేయలేదు. ఈ పీసెస్ ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే ఫ్రిల్స్ కింద పెట్టేయాలన్నమాట. ఇది చూసారు, ఇది స్టాండింగ్లో ఉండాలి, ఓకేనా. ఎంత పొడుగు కావాలి, నేనైతే ఒక ఫార్టీ తీసుకుంటాను. కింద ఫ్రిల్ కోసం ఒక ఫైవ్ వస్తుంది. ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్ వరకు తీసుకోవచ్చు. నేను ఫార్టీ ఫోర్ వరకు తీసుకుంటున్నాను. లేకపోతే మనకి ఇది ఎంత ఉందో అంత తీసేసుకుంటే సరిపోతుంది, కొంచెం కిందకి. ఇలా కట్ చేసుకుంటామే. ఇది ఫ్రంట్కి బ్యాక్కి. అయితే ఇది మనకి బుట్టాస్ వచ్చినాయి కాబట్టి సైడ్కి లైట్గా మనకి ఒక జాయింట్లు వేసుకోవాలండి రెండు. అదేం పెద్దగా కనిపించదు. ఫ్రిల్స్ ఎక్కువ కావాలి అంటే. తర్వాత ఇంకొకటి ఇక్కడ ఇది ఫ్రంట్కి బ్యాక్కి వస్తుంది. కావాలంటే మనకి ఇంకా ఫ్రిల్స్ కావాలి అంటే అంటే సరిపోదు కదా, అది పక్కకి రెండు పీసెస్ జాయిన్ చేసుకున్నామంటే మనకి కుర్చీలు అనేవి బాగా వస్తాయి అన్నమాట. సో అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్ కట్ చేసేసుకుందాం. మిగతాదంతా కూడా ఫ్రిల్స్ కింద వెళ్ళిపోతుంది. కింద ఫ్రిల్స్ స్టెప్ వస్తుంది కదా, దానికోసం అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ని కట్ చేసుకుంటా. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. కరెక్ట్గా పెట్టేసుకోండి, మళ్ళీ తక్కువ వస్తుంది మనకి. అంటే నేను పీసులు పడతాయని చెప్పాను కదా సైడ్కి, దానికోసం కట్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా పెట్టుకుని కట్ చేసుకోవాలి. కరెక్ట్గా ఫోర్ మీటర్స్ సరిపోయిందండి నాకు. ఇప్పుడు హ్యాండ్ కట్ చేస్తున్నాను. పఫ్ హ్యాండ్స్ కింద ఫోల్డింగ్ కోసం కొంచెం క్లాత్, పొడుగు వచ్చేసి పదిన్నర, పొడుగు వచ్చేసి ఐదున్నర. ఇంకా చంక డౌన్ వచ్చేసి నేనైతే పాతకు నాలుగు తీసుకుంటున్నాను. పదో నెంబర్ కదా, తొమ్మిదో నెంబర్ అయితే మూడున్నర తీసుకుంటాం. పదో నెంబర్ కాబట్టి పాతకు నాలుగు. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలా షేప్ తీసేసేయండి, సరిపోతుంది. సో మీకు అనిపించదులే చెప్తున్నాను, మనకు ఆల్రెడీ పక్కన కెమెరా ఉంది, సరిపోతుంది.
ఇలా నీట్గా కట్ చేసేయండి. సైడ్కి మనకి అతుకులు పడతాయండి. ఈ క్లాత్ అనేది వాడుకుందాం. ఇక్కడ ఇప్పుడు ఎంబ్రాయిడరీ చేయించాలండి రెండు ఆటలకి, రెండు లాంగ్ ఫ్రాక్లకి బాడీ పార్ట్. ఇప్పుడు వెళ్తాను వాళ్ళ దగ్గరికి, వీలైతే వీడియో పెడతా అక్కడ వాళ్ళు ఏమన్నా పర్మిషన్ ఇస్తే. సో ఈ పీస్ మిగిలింది కదా, ఇదంతా కూడా మనకి ఏంటంటే ఇప్పుడు ఫ్రిల్స్ మాట. నాలుగు భాగాలు చేస్తాను, ఈక్వల్గా చేస్తాను. నాలుగు భాగాలు సెవెన్ సెవెన్ ఇంచెస్ చేస్తే సరిపోతుంది. మరీ పెద్దగా ఫ్రిల్స్ పెట్టినా కూడా బాగోదనమాట. మూడు భాగాల కింద చేస్తే సరిపోతుంది. పాతొక ఎనిమిది పాతొక ఎనిమిది అలా చేసుకుంటే మనకి సరిపోతుంది. మొత్తానికి ఇరవై మూడు ఇంచులు వచ్చింది. అంటే మనకి పాతొక ఎనిమిది పాతొక ఎనిమిది అలా మాట. ఇవి సరిపోదు అనుకుంటున్నాను నేను ఫ్రిల్ అయితే. చూస్తానండి, సరిపోకపోతే మళ్ళీ నేను ఆల్రెడీ చెప్పాను అనమాట, నాలుగు మీ నాలుగున్నర అని చెప్పాను. నాలుగు మీటర్లకి నేను మనీ తీసుకున్నాను. కావాలంటే హాఫ్ మీటర్ తర్వాత తీసుకోవచ్చని. కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇది ఫోల్డింగ్లో ఉంది కదా, కట్ చేస్తా. సో ఇప్పుడు అంతా కటింగ్ అయిపోయింది. నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ చార్జ్ స్టార్ట్ చేస్తాను. ఇంకా వర్క్ కూడా వేయించుకుని వస్తాను. ఆ రెండు లాంగ్ ఫ్రాక్లు కుట్టాలి, బేబీకి మదర్కి ఇద్దరు రెండు లాంగ్ ఫ్రాక్లు కుడితే మనం ప్యాకప్ చేసేయచ్చు, ఇంకా అయిపోయినట్టే. సో అయిపోయిందండి ఫైనల్గా అయితే. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. ముందుగానే ముందు నైట్ ఒకరోజు నైట్ ముందు ముందు నైట్ కట్ చేసి పెట్టుకుంటే ఇప్పుడు కుట్టేయచ్చు అనమాట ఈజీగా. సో మనం కట్ చేసుకోలేదు కదా, అందుకనే లేట్ అయింది. Thank you for watching.